హాయ్, హలో, అందరికీ నమస్కారం. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీ కెరీర్ అప్డేట్లు, టెక్ న్యూస్, ఉద్యోగ అవకాశాలు, వీటి కోసం ఒకే ఒక గమ్యం మన ఛానల్. మీరు ఇక్కడ కొత్త అయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. తద్వారా తాజా ఉద్యోగ సమాచారం మీకు అందుతుంది. ఈరోజు మనం తెలుగు రాష్ట్రాల్లో ఐటీ ఉద్యోగ అవకాశాలు, తాజా ఉద్యోగ ఖాళీలు, టాప్ కంపెనీల రిక్రూట్ చేసుకోవడం మరియు మీరు ఎలా మీ కలల ఉద్యోగాన్ని పొందగలరో తెలుసుకుందాం. మీరు ఫ్రెషర్ లేదా అనుభవం ఉన్న ప్రొఫెషనల్ అయినా సరే ఈ వీడియో మీకు చాలా ఉపయోగంగా ఉంటుంది. కాబట్టి వీడియోని పూర్తి వరకు చూడండి. తెలుగు రాష్ట్రాల్లో ఐటీ రంగం అవలోకనం. తెలుగు రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఐటీ రంగం వేగంగా అభివృద్ధి చెందుతోంది. హైదరాబాద్ ప్రధాన IT హబ్గా, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి నగరాల్లో కూడా IT పార్కులు అభివృద్ధి చెందుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం టీ హబ్, వి హబ్ మరియు హైదరాబాద్ IT investment region ద్వారా IT అభివృద్ధికి తోడ్పడుతోంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం విశాఖపట్నంలో ఫిన్టెక్ వ్యాలీ ప్రాజెక్ట్ ద్వారా IT రంగాన్ని వేగంగా అభివృద్ధి చేస్తోంది. స్టార్టప్స్ మరియు మిడ్ సైజ్ IT కంపెనీలు విజయవాడ, తిరుపతిలో కూడా విస్తరిస్తున్నాయి అన్నమాట. తాజా IT ఉద్యోగ ఖాళీలు అండ్ కంపెనీల గురించి అంటే తెలుగు రాష్ట్రాల్లో తాజా IT ఉద్యోగాల అవకాశాలు ఉన్నాయి బాగానే. ఫ్రెషర్లు అయితే టీసీఎస్, ఇన్ఫోసిస్, విప్రో సంస్థలు బీటెక్, బీఈ, ఎంసీఏ, ఎంఎస్సి కోర్సులు ఇలాంటి వాళ్ళ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు ఆఫ్ క్యాంపస్ డ్రైవ్లు నిర్వహిస్తుంటాయి. టెక్ మహీంద్రా, కాగ్నిజెంట్ సంస్థలు అయితే ఇంటర్న్షిప్లు, I mean internship to hiring ప్రోగ్రాంలు అందిస్తుంటాయి. Hyderabad, Vizag startups Java, Python, full stack development, cloud computing skills ఉన్న అభ్యర్థుల్ని నియమిస్తున్నాయి. ఇక్కడ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు అయితే మైక్రోసాఫ్ట్, గూగుల్, అమెజాన్ కంపెనీలు AI and machine learning, cloud టెక్నాలజీస్లో ప్రొఫెషనల్స్ని నియమించుకుంటున్నారు. Deloitte, Accenture cyber security, data analysis, డెవాప్స్లో ఉద్యోగ అవకాశాలు కూడా ఉన్నాయి. And Capgemini, HCL, SAP, automation testing, full stack development ఉద్యోగాలు కూడా వస్తున్నాయి. సలహా ఏంటంటే నౌకరీ, లింక్డ్ఇన్, కంపెనీ వెబ్సైట్లు చూడడం అలవాటు చేసుకోండి. So most of the interviews అక్కడి నుంచే రావచ్చు. ఇకపోతే ఉద్యోగానికి దరఖాస్తు చేసుకోవడం అండ్ ఇంటర్వ్యూ క్రాక్ చేయడం, సో వీటి గురించి మాట్లాడుకోవాలంటే మొదటగా బలమైన రెజ్యూమ్ని తయారు చేసుకోండి. స్కిల్స్, ప్రాజెక్ట్స్, సర్టిఫికేషన్లు వీటిని హైలైట్ చేయండి. Like Python, AWS, data science లాంటివి అనమాట. ATS friendly format ఉపయోగించుకోండి. నెక్స్ట్ స్కిల్స్ను మెరుగుపరచుకోండి. యూడెమీ, కోర్సెరా, NPTEL లాంటి ప్లాట్ఫామ్స్ని ఉపయోగించుకోండి. AWS, Microsoft Azure, Google Cloud సర్టిఫికేషన్లు తీసుకోండి. నెక్స్ట్ ఇంటర్వ్యూకి ప్రిపేర్ అవ్వడం ఎలా? సో చాలా బాగా ప్రిపేర్ అవ్వండి. Lead code, hacker rank, code చెఫ్లో కోడింగ్ని ప్రాక్టీస్ చేయొచ్చు. SQL and networking, testing, agile మెథడాలజీస్ని నేర్చుకోండి. నెట్వర్కింగ్ చేయండి. Hyderabad tech meetups, T Hub events, LinkedIn webinars వీటికి హాజరవ్వండి. ఎంప్లాయీ రిఫరల్స్ మీకు ఉద్యోగ అవకాశాలని త్వరగా పొందడానికి సహాయపడతాయి. సో మీ దగ్గరలో ఉన్న రిఫరల్స్ చూసుకోండి. జీతం అండ్ వృద్ధి అవకాశాలు. తెలుగు రాష్ట్రాల్లో IT ఉద్యోగాల జీతాలు ఎలా ఉన్నాయంటే, ఫ్రెషర్లు అయితే 3.5 L నుంచి 6 LPA వరకు ఉన్నాయి. మిడ్ లెవెల్, I mean 3 నుంచి 5 ఏళ్ల వరకు ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వచ్చి 7 LPA నుంచి 15 LPA వరకు ఉంటాయి. ఇకపోతే సీనియర్ 7+ ఉన్న వాళ్ళకి వచ్చి 15 LPA నుంచి 35 LPA వరకు కూడా ఉంటాయి. AI, cloud, cyber security skills ఉన్న వాళ్ళు అయితే ఇక 20 LPA plus ఉంటాయి. ప్రో టిప్ ఏం చెప్పచ్చు అంటే, data science, AI, block chain లాంటి హై పేయింగ్ డొమైన్స్ నేర్చుకోండి. నెక్స్ట్ ప్రభుత్వ మరియు వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు. గవర్నమెంట్ IT ఉద్యోగాలు అంటే APPSC, TSPSC, e government, smart city ఇలాంటి ప్రాజెక్టుల కోసం IT ఉద్యోగాలు అందిస్తున్నారు. DRDO, ISRO, railway software development, data analysis, AI రంగాల్లో ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నాయి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఉద్యోగాలు TCS, Wipro, Infosys, యాక్సెంచర్లో వచ్చి రిమోట్ వర్క్ అవకాశాలు కల్పిస్తున్నాయి. యూపీ వర్క్, ఫీవర్ లాంటి ఫ్రీలాన్స్ ప్లాట్ఫామ్స్ వచ్చి వర్క్ ఫ్రమ్ హోమ్ ద్వారా ఆదాయాన్ని పెంచుకోవడానికి సహాయపడతాయి అన్నమాట. ఇకపోతే చిట్ట చివరిగా లింక్డ్ఇన్ ప్రొఫైల్ని అప్ టు డేట్ పెట్టుకోండి. హ్యాకథాన్ అండ్ కోడింగ్ కాంటెస్ట్లో పార్టిసిపేట్ చేయండి. డైరెక్ట్ అప్లికేషన్లు కంపెనీ వెబ్సైట్లో చేయండి. AI, cloud, cyber security లాంటి ట్రెండింగ్ టెక్నాలజీలు నేర్చుకోండి. తెలుగు రాష్ట్రాల్లో IT ఉద్యోగ అవకాశాల గురించి పూర్తి సమాచారం మీకు అందించానని నేను అనుకుంటున్నాను. హైదరాబాద్, విశాఖపట్నం, విజయవాడ, తిరుపతి నగరాల్లో ఉద్యోగ అవకాశాలు అందుబాటులో ఉన్నాయి.
డౌట్స్, క్వశ్చన్స్ ఉంటే కమెంట్ చేయండి. మీకు ఏ స్కిల్ నేర్చుకోవాలనుకుంటున్నారో కూడా కమెంట్ చేయండి. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. తాజా అప్డేట్స్ పొందండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు గుడ్ బై.